అండి నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను కుప్పడం శారీస్. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కుప్పడాలండి. వెంకటగిరి అయిపోయింది, మంగళగిరి అయిపోయింది, కుప్పడాలు ఉన్నాయి. కొంచెం కలెక్షన్ మాత్రమే ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కుప్పడం పట్టు శారీస్ ఇవన్నీ 6, 6.5 వెయ్యి, 7, 7.5, 8 వరకు కూడా సేల్ అయినాయి, అవుతాయి కూడా, అవుతున్నాయి కూడా, ఇన్ ఫ్యూచర్ కూడా అవుతాయి. అది ఎవరు క్యాపబుల్ వాళ్ళది. వీవర్ నాకు తక్కువకి ఇచ్చాడు కాబట్టి నేను ఒక 400 ప్రాఫిట్ చూసుకొని దీన్ని అమ్ముతున్నాను. మీరు ఎంతకైనా మీరు సేల్ చేసుకోండి. ప్యూర్ పట్టు బై పట్టు కుప్పడం పట్టు శారీస్ అండి. సో మీరు కావాలంటే చూసుకోండి. గాజు బ్లూ, వైలెట్ బ్లూకి చిలక పచ్చ కాంబినేషన్ అండి. స్కర్ట్ బోర్డర్, డబల్ బోర్డర్ ఇచ్చారు. ఎక్స్క్లూజివ్ అంటే ఎక్స్క్లూజివ్ పీస్ అండి. పిల్లల లెహంగాలకు కూడా మీరు తీసుకోవచ్చండి. ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి పావడాలు అవుతాయి. మీరు అలా అయినా సెట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కుప్పడం పట్టు శారీస్ అండి. చాలా చాలా బాగా వచ్చింది శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వచ్చింది. మీకు బ్యాక్ సైడ్ ఇట్లా చూసుకోండి, నేత అనేది క్లియర్గా అర్థమైద్ది. అండ్ అట్లాగే అండి బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ కూడా వచ్చింది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా అయితే వచ్చింది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 3500 మేడం, ఫ్రీ షిప్పింగ్. 3500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. నెక్స్ట్ అండి ఇంకొక డిజైన్ అండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్లో ఇంకొక డిజైన్ అండి, ఇంకొక హైలైట్ పీసు. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ కాంబినేషన్ అయితే భలే ఉందండి. డిజైన్ చాలా బాగుంది అసలు. యాక్చువల్లీ నేను ఫస్ట్ ఇది సెలెక్ట్ చేయలేదు, కానీ దూరం నుంచి చూస్తే గ్రాప్గా చాలా హైలైట్ ఉందండి. సన్న బుట్ట, స్కర్ట్ బార్డర్ బాగా వచ్చింది, డిజైన్ బాగా వచ్చిందండి. కలర్ కూడా కలనేత కలరు, పట్టు కలర్ ఉంటుంది చూసారు కదా, ఆ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కుప్పడం పట్టు శారీస్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా మనకి కాంట్రాస్ట్ మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ తో అయితే వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే ఇదండి. ఇదిగోండి శారీ కాస్ట్ 3500 మేడం, 3500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. ఇదండి శారీస్. ఈ చెక్స్లు బాక్స్లు ఏముందో అర్థం కావట్లా. కంచి పట్టు బోర్డర్ అండి. అసలు రత్నావళి బ్లూకి చిలక పచ్చ కాంబినేషన్ అండి. కంచి పట్టు బార్డరు 3500, 3500 మేడం. చాలా తక్కువ ప్రాఫిట్ నేను పెట్టుకున్నదైతే మాత్రం చాలా అంటే చాలా తక్కువ ప్రాఫిట్. నేను మీకు ప్రాఫిట్ అనేది క్లియర్గా చెప్పాను కూడా. మీరు ఇంకా బార్గెన్ అయితే చేయొద్దు, రెండు తీసుకుంటున్నాంగా తగ్గించండి, ఒకటి తీసుకుంటున్నాం తగ్గించండి అని చెప్పని. నాకు వచ్చే ప్రాఫిట్ ఎంత చెప్పండి, బయట ఎంత కాస్ట్కి సేల్ అవుతున్నాయి అది కూడా నేను చెప్పాను. సో బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చిందండి. ఎక్స్క్లూజివ్ మేడం, ఇంత కష్టపడి తీసుకొస్తున్నాం కదా, కొంచెం వీలైతే సపోర్ట్ చేయండి. 3500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. శారీస్ చాలా బాగుంది, భలే ఉంది చూడండి.
సూపర్ అబ్బా, అసలు భలే ఉంది మేడం. ఇది కొంచెం చిన్న ఏజ్ వాళ్ళకి బాగుంటుంది, పెద్ద ఏజ్ వాళ్ళకి బాగుంటుంది. ఎంత బాగుందోనండి శారీ, చాలా చాలా బాగుంది అసలు శారీ అయితే. మంచి కుప్పడం పట్టు శారీస్ అండి. So ash with pink colour కాంబినేషన్తో అయితే వస్తుందండి. బ్లౌజ్ కానీ శారీ కానీ అద్దిరిపోయిందండి. బ్లౌజ్ పీస్ అయితే పట్టు రాణి కలర్ బ్లౌజ్ పీసు. ఎంటైర్ శారీ అండి. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి, అవైలబిలిటీ కనుక్కోండి, పేమెంట్ చేస్తామని చెప్పండి. పేమెంట్ నెంబర్ తీసుకొని పే చేయండి మేడం. 3500 అండి, 3500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. వావ్, సూపర్ కలర్స్ అండి. ఇది కల్నేత కలర్ అండి, మంగళగిరి పట్టు కలర్ ఉంటుంది చూసారు కదా, ఆ కలర్ కాంబినేషన్స్ అండి. డార్క్ మ్యాంగో కలరు, కలనేత కలరు, స్కర్ట్ బోర్డరు, భలే బ్యూటిఫుల్గా ఉందండి అసలు. చాలా బాగుంది అసలు శారీ, చాలా అంటే చాలా బాగుందండి. 3500 మేడం. స్కర్ట్ బార్డర్ కూడా హైలైట్ వస్తుంది. 35కి వచ్చేస్తుంది. నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజ్ అండి. టోటల్ శారీ ఇది క్లియర్గా ప్రతిదీ అండి, ఎవ్రీథింగ్ ఓపెన్ చేస్తున్నాను, ఎవ్రీథింగ్ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి బోర్డర్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ పీస్ అండి, పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది చూడండి. 35 మేడం, 3500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. భలే బ్యూటిఫుల్గా ఉందండి శారీ, చాలా బాగుంది శారీ కాంబినేషన్ అయితే కనుక ఎక్సలెంట్ ఉందండి. రన్నింగ్లో కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లౌజు, కంచిపట్టు బార్డరు, రుద్రాక్ష బుట్ట, ప్యూర్ పట్టు బై పట్టు, కుప్పడం పట్టు శారీస్ అండి. 3500 అండి, 3500. అండ్ నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి పీచ్ అండి. ఇది చూడండి అసలు పీచ్కి కాంట్రాస్ట్ అండి, బోర్డర్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. పట్టు బై పట్టు, కుప్పడం పట్టు శారీస్ అండి. కలనేత కలర్ అండి, పీచు ఆరెంజ్ మిక్స్ కలర్ కాంబినేషను, భలే హైలైట్ ఉంది మేడం శారీ అయితే, సో బ్యూటిఫుల్ అండి. కలెక్షన్స్ ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒక్కసారి క్లిక్ చేయండి, కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. కాంట్రాస్ట్ ఈ విధంగా బ్లౌజ్ అండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ 3500, 3500కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. వావ్, నెక్స్ట్ పీస్ అండి, డార్క్ మ్యాంగో గ్రీను. ఇది చూడండి, బా అద్భుతం అంటే అద్భుతం అండి, చాలా బాగుంది. రెడ్ రాణి షేడ్ అండి, పళ్ళు రెడ్ కలర్ వచ్చింది, కింద బార్డర్ వచ్చేటప్పటికి రెడ్ కలరు, పళ్ళు వచ్చేటప్పటికి పింక్ అండి. అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం శారీ అయితే. పీకాక్ డిజైన్ చూసారా? ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి. ఇవన్నీ హ్యాండ్లూమ్ పీసెస్, డైరెక్ట్ మగ్గాల నుంచి అండి. అది కూడా వీవర్ నష్టపోయి మనకి ఇస్తున్నారు. యాక్చువల్లీ షోరూమ్కి వెళ్తే ఈ కలెక్షన్స్ అన్నీ కూడా పట్టు సెక్షన్లోకి వచ్చాం మనం కూడా, పట్టు కూడా పెడుతున్నాము. బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. 3500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే మెసేజ్ చేయండి మేడం గారు, పేమెంట్ అయితే ఇస్తాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సంపంగి ఎల్లో కలర్ ఎవ్రీథింగ్ ఓపెన్ చేస్తున్నానండి. బ్లౌజు హ్యాండ్కి ఈ విధంగా బార్డరు, సేమ్ రన్నింగ్ బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ, చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే. 3500 మేడం. కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే చూపిస్తున్నానండి నేనైతే మాత్రం. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ 3500 వచ్చేస్తుంది. వావ్, అసలు ఈ కలర్ చూడండి, అన్ని మంచి మంచి కలర్స్ అండి. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. 3500కి వచ్చేస్తుంది ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ 3500 అండి. ఎంత బాగుందో చూడండి శారీ, అసలు చాలా చాలా బాగుందండి. 3500 ఫ్రీ షిప్పింగ్. రన్నింగ్లో మనకి బ్లౌజు, హ్యాండ్కి విధంగా బార్డరు. భలే నచ్చిందండి ఇది మాత్రం. కంచి బార్డరు, కంచి పట్టు బార్డర్ వచ్చింది. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. అండ్ ఈ శారీ చూడండి మేడం, అసలు వావ్, అన్ని మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చాలా బాగుంది అసలు శారీ. ప్యూర్ అండి కుప్పడం పట్టు శారీస్, చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే కనుక. 3500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. మంచి మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. లైట్ ఎల్లోనే, మరి డార్క్గా బాగా ఎబ్బెట్టుగా కనిపించే కలర్ కూడా కాదండి. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా టమాటా కలర్ బ్లౌజు, సేమ్ కంచిపట్టు బార్డర్ అండి. ఎంత బాగుంది అంటే సంపంగి yellow, golden yellow mixed shade అండి. ఇదైతే మాత్రం రెండు కలర్స్ మిక్స్ అయితే ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది. అద్భుతం మేడం. అసలు ఈ శారీ చూడండి, ఆహా, క్రీమ్కి ఆరెంజ్ అండి. క్రీమ్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ప్యూర్ కంచి పట్టు శారీస్ కూడా పెట్టాము, వీడియోస్ చూసుకోండి, అన్ని వీడియోలు పోస్ట్ అవుతున్నాయి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి. పట్టు బై పట్టు కుప్పడం పట్టు శారీస్ దాదాపుగా 6000 రూపాయల దాకా సేల్ అవుతున్నాయండి ఈ శారీస్ అయితే మాత్రం. చూడండి, ఎక్కడ చిన్న ఇది కూడా ఉండదు. బ్లౌజ్ అండి, హ్యాండ్కి విధంగా బార్డర్, ఇది భలే ఉందండి. పట్టు తలంబ్రాల శారీకైనా మీరు తీసుకోవచ్చు, అంతా బాగుంది. పిల్లల ఫంక్షన్లు, పరికిణీల ఫంక్షన్లు ఉన్నా తీసుకోండి మేడం. 3500, 3500కి వస్తుంది. అసలు ఎక్సలెంట్ ఉంది చూసారా. గోల్డ్ వీవింగ్, సిల్వర్ వీవింగ్ అండి.
అండ్ నెక్స్ట్ అండి, ఇది చూడండి, చిన్నప్పుడు పళ్ళపొడి కలర్ లైలాక్ షేడ్ ఉండిద్ది చూసారా, ఆ కలర్ కి చిలక పచ్చ అంచండి. అద్భుతంగా ఉంది శారీ, అసలు ఎంత బాగుందంటే చూడగానే పెట్టేశాను. కలర్స్ అన్ని బాగున్నాయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఏది నచ్చింది, ఏ శారీ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. కలెక్షన్స్ ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏ ఐటమ్స్ కావాలో కూడా కామెంట్స్లో చెప్పండి. రన్నింగ్లో మనకి బ్లౌజు, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వస్తుంది. సేమ్ బోర్డర్ కంటిన్యూ చేస్తూ ఇచ్చారు. ఎంత బాగున్నాయండి కలర్స్ అయితే మాత్రం సూపర్బ్ ఉంది. ఇదైతే మాత్రం ఇంకా హెవీలండి, ప్యూర్ మేడం. అసలు చూసారా శారీ చూసారా, వావ్ ప్యూర్ అండి, పట్టు బై పట్టు, కుప్పడం పట్టు. చాలా స్మూత్ ఫినిషింగ్స్ వచ్చినాయి, ఎక్సలెంట్ ఉందండి. గంగా జమున స్కాలప్ బోర్డర్స్ అండి, చెక్స్ బాక్స్ భలే బాగుంది శారీస్ అయితే మాత్రం. సో మంచి కంచి కంచి బోర్డర్స్ తోటి వచ్చిందండి. శారీ కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. రెడ్ రాణి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మీకు నేత ఇవన్నీ కూడా అర్థమైపోయింది చూసుకోండి. అసలు అద్భుతంగా ఉంది మేడం పీస్ అయితే మాత్రం. చూడరు ఎంత బాగుంది ఇది, అసలు భలే ఉంది కదా. సో నచ్చే ఉంటాయండి మీ కలెక్షన్స్ డెఫినెట్గా. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కింద లైక్ ఉంటుంది, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.